హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సెలవులకు సంబంధించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో పలు విద్యార్థులకు సంబంధించి యొక్క సెలవు తేదీలు అనేది గతంలో పది రోజులుగా తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం ఏడు రోజులకు తగ్గించే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఎవరికి తగ్గించడం జరుగుతుంది, ఎందుకు తగ్గించడం జరుగుతుంది అనే దానితో పాటు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ యొక్క సంక్రాంతి సెలవులు ఉంటాయనే దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ప్రభుత్వ అలాగే ప్రైవేట్ స్కూళ్లకు సంబంధించి జనవరి తొమ్మిదో తేదీ నుంచి జనవరి పద్దెనిమిదో తేదీ వరకు సంక్రాంతి సెలవులు ఇవ్వాలని జిల్లా విద్యాశాఖ అధికారులు ఇప్పటికే స్కూళ్ల యాజమాన్యాలకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే తిరిగి పాఠశాలలు జనవరి పంతొమ్మిదో తేదీ నుంచి పునఃప్రారంభం కాబోతున్నాయి. అలాగే తెలంగాణలో కూడా జనవరి పన్నెండో తేదీ నుంచి జనవరి పదిహేడో తేదీ వరకు ఈ యొక్క సంక్రాంతి సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. తాజాగా వచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇంటర్ కాలేజీలు ఉన్నాయో ఈ యొక్క ఇంటర్ కాలేజీలకు సంబంధించి సంక్రాంతి సెలవుల సందర్భంగా ఏడు రోజులు సెలవులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం గతంలో జనవరి పదకొండో తేదీ నుంచి పదిహేడో తేదీ వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించడం జరిగింది. ఇటీవల తుఫాను నేపథ్యంలో ఈ యొక్క కళాశాలకు సెలవులు అనేది అధికంగా రావడంతో మార్చిలో పరీక్షలు జరిగే అవకాశం ఉన్నందున సెలవులు తగ్గించే అవకాశం ఉన్నట్లు అధికారులు దీనికి సంబంధించి మరొకసారి పరిశీలించే దానికి చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. త్వరలోనే దీనికి సంబంధించి త్వరలోనే ఒక ఇంటర్ బోర్డు నుంచి అధికారికంగా ప్రకటన అవబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి స్కూల్ విద్యార్థులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే జనవరి తొమ్మిదో తేదీ నుంచి జనవరి పద్దెనిమిదో తేదీ వరకు సంక్రాంతి సెలవులు అయితే రావడం జరుగుతుంది. టోటల్గా పది రోజుల పాటు ఈ యొక్క సంక్రాంతి సెలవులు ఉండేదానికి అవకాశం అయితే ఉంది.